తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
పెరుగుట విరుగుట కొరకే అనేది ప్రసిద్ధ సుమతి శతక పద్యంలోని భాగం. అతిగా పెరిగేది ఏదైనా ఒకరోజు పతనం తప్పదని ఇది హెచ్చరిస్తుంది. అలాగే ధరలు తగ్గుట పెరగడానికి సుఖం ఎక్కువైతే బాధలు రావడం సహజమని ఈ సామెత జీవిత సత్యాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు ఇదే సామెత బంగారం ధర వరకు వచ్చింది. నిన్న మొన్నటి వరకు బగ్గుమన్న బంగారం ధరలు ఒక్కసారిగా నేల కొరిగాయి. దేశీయ మార్కెట్లో బంగారం ధర 2 రోజుల వ్యవధిలో ఏకంగా 16,000కు తగ్గింది. ఇదే సమయంలో వెండి ధర రికార్డు స్థాయిలో 1.05 లక్షలు పతనమైంది. శనివారం, ఆదివారం ఇంటర్నేషనల్ మార్కెట్లకు సెలవు. అయితే ఆదివారం రోజు బడ్జెట్ సందర్భంగా కమోడిటీ మార్కెట్లు పనిచేయగా బంగారం, వెండి ధరలు అక్కడ భారీగా పతనమయ్యాయి. ఇక మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో గోల్డ్ ఫ్యూచర్స్ ధర 5% వరకు తగ్గి 1.43 లక్షల స్థాయికి పడిపోయింది. ఇక వెండి ఫ్యూచర్స్ ధర ఏకంగా 9% లోయర్ సర్క్యూట్ కొట్టి 3 లక్షలకు దిగువకు కూడా చేరింది. ఇక ఇదే సమయంలో ఇవాళ ఇంటర్నేషనల్ మార్కెట్లో మళ్లీ బంగారం, వెండి ధరలు భారీగా దిగొచ్చాయి. కిందటి రోజు స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్కు అంటే 31.10 గ్రాములు $4,880 స్థాయిలో ఉండేది. ఇప్పుడు అది 5% వరకు తగ్గి $4,700 దిగువకు చేరింది. ఇక సిల్వర్ రేటు $85 నుంచి 5% పతనంతో $80 స్థాయికి దిగివచ్చింది. ఈ అంతర్జాతీయ మార్కెట్ ధరలకు అనుగుణంగా దేశీయ మార్కెట్లలో కూడా ఇవాళ బంగారం, వెండి ధరలు మళ్ళీ దిగిరానున్నాయని చెప్పొచ్చు. ఇక ప్రస్తుతం దేశీయ బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ నగరంలో 22 క్యారెట్స్ గోల్డ్ రేటు తులం 1,47,200 స్థాయిలో ఉంది. ఇక 2 రోజులలో 16,000కు పైగా పతనమైంది. 24 క్యారెట్ల పుత్తడి ధర చూస్తే 10 గ్రాములకు హైదరాబాద్ మార్కెట్లో 1,60,580 వద్ద కొనసాగుతుంది. ఇక వెండి ధర ప్రస్తుతం కేజీకి హైదరాబాద్ నగరంలో 3,20,000 వద్ద కొనసాగుతుంది. ఇవాళ అది 3 లక్షల దిగువకు చేరేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఒక్కసారిగా ఆకాశాన్నంతా ఎదిగినటువంటి బంగారం, వెండి ధరలు ఇప్పుడు కుప్పకూలుతున్నటువంటి పరిణామం పూర్తిగా ఇన్వెస్టర్లను అల్లకల్లోలం చేస్తున్నాయి. ఎప్పుడు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో అర్థం కానటువంటి పరిస్థితికి క్రియేట్ చేస్తున్నాయి. అదేవిధంగా ధరలు పెరిగిన దగ్గర భారీగా ఇన్వెస్ట్ చేసినటువంటి వారు ఇప్పుడు భారీగా లాస్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా సాధారణ మధ్యతరగతి ప్రజలు మాత్రం తగ్గుతున్నటువంటి ఈ ధరలు చూసి సంతోషపడుతున్నారు. రాబోయే రోజులలో పెళ్లి ముహూర్తాలు ఎక్కువగా ఉండడంతో పెళ్లిళ్లకు కొనవలసినటువంటి బంగారానికి కావలసినటువంటి డబ్బును సమకూర్చుకుంటున్నారు. ఈ ధరలు ఇంకా ఇలాగే దిగువకు చేరి మాకు ఎక్కువగా కొనేటువంటి అవకాశం లభించాలంటూ మధ్యతరగతి సామాన్య ప్రజలు భావిస్తున్నారు.
ఏదేమైనా కూడా ఊహించని పరిణామాలతోటి బంగారం వెండి ధరల్లో ఉన్నటువంటి ఈ వ్యత్యాసాలు అనేటివి చాలా కన్ఫ్యూజన్గా మారాయి. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్నటువంటి ఒడిదుడుకుల కారణంగా ఒక్కసారిగా ఆకాశాన్ని అంటిన బంగారం ధరలు అదే రకమైనటువంటి అంతర్జాతీయ ఒత్తిళ్ల కారణంగా ఇప్పుడు దిగువకు చేరినటువంటి పరిణామం. మరి ఇది ఇంకా ఎంత దిగువకు చేరుతుంది, లేదా ఇక్కడికి బ్రేక్ అవుతుందా, లేక మరలా ఫ్యూచర్లో పెరిగేటువంటి అవకాశం ఉందా లేదా అనేది మాత్రం వేచి చూడాలి.